హలో అందరికీ, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మీకు చాలా సింపుల్ అండ్ ఈజీగా డెకరేషన్ ఎలా రెడీ చేసుకోవాలి ఇంట్లోనే చాలా సింపుల్గా, అలాగే మంత్స్ బేబీకి చిన్న చిన్నగా ఇంట్లోనే ఎలా డెకరేటివ్గా మనము మంత్స్ వన్ నుంచి ట్వెల్వ్ వరకు అలా మంత్స్ డెకరేషన్ అయితే చేస్తూ ఉంటాం కదా. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా చేశాను నేను వన్ ఇయర్ వరకు మా పాపకు. ఇప్పుడు సెకండ్ Birthday గురించి చూసేద్దాం. ఫస్ట్ అయితే లేచి ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యి అమ్మవారి గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. మా పాప చూడండి ఎలా చేస్తుందో. తర్వాత బేకరీకి వెళ్ళి కేక్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఆర్డర్ చేసుకున్నాక ఇంటికి వచ్చి ఇలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాం. చూడండి ఇక్కడ లైటింగ్స్తో ఇలా చాలా సింపుల్గానే మేము ఇంట్లో డెకరేట్ అనేది చేసేసుకున్నాము. చూడండి Birthday కేక్ మా పాప ఏడుస్తుంది అనుకున్నాము, కాకపోతే ఏం లేదండి, చాలా బాగా తన బర్త్డేని తనే ఎంజాయ్ చేసింది. చాలా అంటే చాలా. చూడండి అక్కడ మ్యూజిక్ రాగానే పాట పాడేస్తుంది. తన Birthday గురించి తనే క్లాప్స్ కొట్టుకుంటూ పాట పాడుతుంది. అందరూ కూడా పాట పాడుతుంటే ఎవరి కోసం అన్నట్టుగా చూసేసి చూడండి ఎలా చూస్తుందో. కేక్ కట్ చేయండి లేట్ ఎందుకు అనేసి చూస్తుంది. వాళ్ళ తాతయ్య నానమ్మతో కేక్ అనేది కట్ చేస్తుంది. పెద్దవాళ్ళ ఆశీర్వాదం అనేది పిల్లలపై ఉంటే పిల్లలు చాలా అంటే చాలా బాగుంటారు. ఎప్పుడైనా పెద్దల ఆశీర్వాదం, తల్లిదండ్రుల ఆశీర్వాదం, ఆ దేవుని ఆశీర్వాదం పిల్లలపై ఎప్పుడూ ఉండేలా చూసుకోవాలి. చూడండి ఎంత హ్యాపీగా కట్ చేసేస్తుందో. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తుంది నేను కేక్ కట్ చేసేసాను చూడండి అని. ఆ మ్యూజిక్ని అయితే బాగా ఎంజాయ్ చేసింది మా పాప. ఇలా అందరూ కూడా అక్షతల పువ్వులు వేసి మా పాపను ఆశీర్వదించారు. ఇలా తాతయ్య నానమ్మ డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులతో ఏం కొనుక్కుంటావని అడిగితే ప్యాకెట్స్ అని అయితే చెప్తుందండి. తనకు ప్యాకెట్స్ కావాలంట. ఆ డబ్బులు ఇస్తేనే ఫోటో చూస్తుంది, ఫోటో దిగుతుంది. చూడండి ఎలా చూస్తుందో. ఇక్కడ అందరినీ కొంతమందిని మా వాస్విక్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశాడు. చూడండి పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. వచ్చి బెలూన్స్తో ఆడుకుంటూ చాలా అంటే చాలా సరదాగా గడిపారు. Birthday అంటేనే పిల్లల కోసం కదండి. పిల్లలందరూ వస్తేనే ఆ Birthday అనేది చాలా నిండుగా ఉంటుంది. చేసుకునే పిల్లలకు కూడా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు ఇచ్చే చిన్న చిన్న గిఫ్ట్స్తో వాళ్ళకు ఏం గిఫ్ట్స్ ఇచ్చారు అన్న ఆతురతతో ఉంటారు కదండి. వాళ్ళకు ఒక చిన్న చాక్లెట్ ఇచ్చినా అదేందో అండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? అయితే నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా ఇలా కాలనీ వాళ్ళతో, పిల్లలతో, అందరితో ఇలా సరదాగా ఫొటోస్ అయితే దిగేసామండి. ఫోటో అయితే దిగేసి కేక్ అందరికీ కట్ చేసి ఇచ్చేసాను.
ఇలా చాలా అంటే చాలా సరదాగా గడిచిపోయింది. వచ్చిన వాళ్ళందరూ కూడా గిఫ్ట్స్ ఇవ్వడం, మళ్ళీ మేము రిటర్న్గా వాళ్ళకు గిఫ్ట్స్ ఇవ్వడం, ఇలా అంతా కూడా సరదాగా చాలా అంటే చాలా సరదాగా జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.